ఏ రీతిగా ఆయన వెళ్ళాడో, ఏ రీతిగా పరలోకానికి చేర్చబడుతున్నాడో ఆ రీతిగానే. అంటే ఆయన ప్రేమలో మార్పు ఉండదు, ఆయన కనికరంలో మార్పు ఉండదు, ఆయన మాట్లాడే విధానంలో మార్పు ఉండదు, ఆయన నడవడిలో మార్పు ఉండదు. ఏ ప్రేమనైతే ఈ భూమి మీద ఉన్నప్పుడు యేసు కనపరిచాడో, ఏ దయనైతే చూపించాడో, ఏ జాలైతే పడ్డాడో అలాంటి గుణగణాలతోనే మరలా తిరిగి రాబోతున్నాడు. కాకపోతే ఇక్కడ మార్పులు చేయవలసింది ఏంటంటే, ఒకప్పుడు యేసుక్రీస్తు ఎలా వచ్చాడంటే దీనుడిగా, రిక్తుడిగా, నిరుపేదగా వచ్చాడు. ఈసారి రెండో రాకడలో మాత్రం అలా రాడు. మొదటి రాకడలో యేసు దీనుడిగా వచ్చాడు, రిక్తుడిగా వచ్చాడు, తగ్గించుకొని వచ్చాడు, నిరుపేదగా వచ్చిన ప్రభు అయిన యేసుక్రీస్తు రెండో రాకడలో కొదమ సింహంగా, గర్జించు సింహంగా ఆయన రాబోతున్నాడు. నేను ఎందుకు ఏ రీతిగా అని చెప్పానో, వాళ్ళు దేవ